అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఇంట్లో నుండి బయటకు రాకండి, హైదరాబాద్కు ప్రమాదం, తీవ్ర ఆందోళనలో ప్రజలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. మీరు లైక్ చేయడంతో చాలా సపోర్ట్ అనేది ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హైదరాబాద్లో ఇవాళ ఒక్కసారిగా కుండపోత వర్షం కురుస్తుంది. అంటే నిన్న భారీ వర్షానికి రోడ్లన్నీ జలమయమయ్యాయి. ఎక్కడికక్కడ వాహనాలు ఆగిన క్రమంలో ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఆఫీసుల నుంచి ఇళ్లకు వెళ్లేవారు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ముఖ్యంగా హైదరాబాద్లోని Jubilee Hills, Banjara Hills, Hitech City, L B Nagar, Nagole, Vanasthalipuram, Abdullapur Met వంటి ప్రాంతాల్లో కుండపోత వర్షం పడింది. ఇక పంజాగుట్ట, ఐకియా, దిల్సుఖ్ నగర్, మలక్పేట్, అత్తాపూర్ ప్రాంతాల్లో వర్ష బీభత్సం కారణంగా ట్రాఫిక్ చాలా నెమ్మదిగా సాగింది. పాత బస్తీలోని సంతోష్ నగర్, చంద్రాయణగుట్ట, సికింద్రాబాద్ కంటోన్మెంట్లోని లోతట్టు ప్రాంతాల్లో ఇళ్లలోకి నీరు చే నీరు చేరడంతో ప్రజలు ఆందోళన కూడా చెందుతున్నారు. అయితే తెలంగాణలో హైదరాబాద్లో క్లౌడ్ బస్ట్ ఏర్పడినట్లు అధికారులు అభిప్రాయపడుతున్నారు. దీంతో మరో ఎన్ మరో గంటలో ఎనభై నుంచి వంద ఎంఎంల భారీ వర్షం పాటు వరదలు నమోదు అవుతాయని పేర్కొన్నారు. ఉరుములు మెరుపులతో కూడిన భీకర వర్షం నమోదు అయ్యే అవకాశం ఉందని తెలిపారు. ఆకస్మిక వర్షాలకు హైదరాబాద్ చుట్టుపక్కల చెరువులు పూర్తిగా నిండిపోయిన నేపథ్యంలో వరదలు వ్యాపించే ప్రమాదం ఉందని అంచనా వేశారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు జారీ చేశారు. అయితే మరి ఈ వార్తలు ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అంటే ఇవాళ కూడా వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి చెబుతున్నారు. అందుకోసమని ఈ వార్త ఇప్పుడైతే చెబుతున్నాను. అయితే మరోవైపు సిఎస్, డీజీపీ, హైడ్రా కమిషనర్కు సీఎం రేవంత్ రెడ్డి ఫోన్ చేశారు. భారీ వర్ష సూచనపై ఉన్నతాధికారులు అప్రమత్తం చేశారు సీఎం రేవంత్ రెడ్డి. విపత్తు నిర్వహణ బృందాలను సంసిద్ధంగా ఉంచాలని ఆదేశాలు జారీ చేశారు. వచ్చే రెండు రోజుల పాటు రాష్ట్రంలో విస్తారమైన వర్షాలు కురుస్తాయని సంకేతాల నేపథ్యంలో అన్ని శాఖల అధికారులతో పరిస్థితి సమీక్షించాలని జిల్లా కలెక్టర్లకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. హైదరాబాద్లో అర్ధరాత్రి వర్షాల కారణంగా అధికారులు సమన్వ సమన్వయంతో పనిచేయాలన్నారు. హైదరాబాద్లో ప్రజలు అత్యవసరం అయితే బయటకు రావాలని కీలక ఆదేశాలు జారీ చేశారు. ఇక హైదరాబాద్ సిటీలో పెనుగాలులతో కుండపోత వర్షం కురుస్తుంది. జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, ఫిలింనగర్, గచ్చిబౌలి, కొండాపూర్, మియాపూర్, హిమాయత్ నగర్, లక్డీకాపూల్, నాంపల్లి సహా పలు ప్రాంతాల్లో భారీ వర్షం నమోదైంది. Panjagutta, N S R Nagar, Ameerpet, Madhapur, Kondapur, biodiversity, IKEA centre, M M B Inorbit mall, Kondapur, Gachibowli, Rayadurgam, Hitech సిటీలో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఇదే కాకుండా ఇటీవల ఉత్తరాఖండ్లో ఆకస్మిక వరదలకు క్లౌడ్ బస్ట్ కారణం కావడంతో హైదరాబాద్ ప్రజలు ఆందోళన కూడా చెందుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. Thanks for watching. Please like, share and subscribe.